మనసు హృదయం కలిసివేసే ఒక సంఘటన నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక ఆర్మీ అధికారికి ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక లేఖ వచ్చింది. అందులో విషయం ఇలా ఉంది. అయ్యా, నా పేరు సుబ్రహ్మణ్యం. నేను ఉపాధ్యాయుడిగా రిటైర్ అయి ఉన్నాను. నా కొడుకు ఆర్మీలో ఉద్యోగం చేస్తూ గత ఏడాది kargil యుద్ధంలో వీరమరణం పొందాడు. ఈ ఏడాది అతను ప్రాణాలు విడిచిన చోటును చూడాలని నేను నా భార్య మీ అనుమతి కోసం వేచి చూస్తున్నాము. అనుమతిస్తే సంతోషం, అలా కుదరదు, మీ ఉద్యోగాలకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందని అనుకుంటే మాత్రం వద్దు అని ఆ ఉత్తరం ముగించిండు. ఆ ఉత్తరం చదివిన అధికారి కళ్ళు తడిచాయి. వెంటనే వారిని ప్రభుత్వ ఖర్చుతో పిలిపించండి, లేదా ఒకవేళ ప్రభుత్వం ఖర్చు పెట్టకపోయినా నా సొంతంగా నా ఖర్చులతో పిలిపించండి అని ఉత్తర్వులు జారీ చేసిండు అధికారి. ఆ వృద్ధ దంపతులకు అక్కడ ఉద్యోగం చేస్తున్న వారంతా వారికి వందనం చేశారు. ఒక వ్యక్తి మాత్రం చివరగా వారి కాళ్లపై పువ్వులు చల్లి నమస్కరించి వందనం చేశాడు. ఎందుకు బాబు నువ్వు మాత్రం ఇలా చేస్తున్నావు అని చెప్పేసి ఆ అధికారిని ఈ తల్లిదండ్రులు అడిగిండ్రు. అందరూ ఇప్పుడు ఉద్యోగంలో చేరిన వారు, నేను మీ అబ్బాయితో కలిసి పనిచేశాను అని ఒక నిమిషం మాటలు రాక నిలబడిపోయాడు ఆ ఆఫీసర్. పర్లేదు బాబు, ఏ విషయమైనా ధైర్యంగా చెప్పు, నేను ఏడవను అని చెప్పాడు తండ్రి. మీరు కాదు ఏడవాల్సింది, నేను ఏడవకుండా ఉండాలి కదండి అని చెప్పి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు ఆ ఆఫీసరు. ఆనాడు పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్నది, మా దగ్గర ఆయుధాలు అయిపోవడంతో నేను డెత్ ఛార్జ్ తీసుకుంటాను అని ముందుకు వెళ్ళాను. అప్పుడు మీ కొడుకు నన్ను లాగి, నీకు పిచ్చా, నీకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అలాంటి పని చేయకు, నేను డెత్ ఛార్జ్ తీసుకుంటాను అని ముందుకు వెళ్ళి ఆ తుటాలను తన శరీరంలోకి తీసుకున్నాడు మీ అబ్బాయి. శత్రువులను పదమూడు మందిని చంపిండు. అప్పుడే అక్కడే వీరమరణం పొందిండు. అతడిని మొదటగా పట్టుకున్నది నేనే. అతడి తల నా చేతిలో ఉండగా ప్రాణాలు విడిచిండు. శరీరంలో నలభై రెండు తీట తూటాలు ఉన్నాయని చెప్పి ఏడ్చేశాడు. అక్కడ వింటున్న తల్లి తన చీర కొంగును అడ్డు పెట్టుకుని ఏడ్చేసింది. ఆ రోజు నేనే శవాన్ని తీసుకురావాల్సింది, దగ్గర ఉండి అతడిని మోసి ఉండాల్సింది. కానీ నాకు వేరే డ్యూటీ వేసిండ్రు. ఆ రోజు అతడి కాళ్ళపై వేయాల్సిన ఈ పూలు ఇలా తీసుకొచ్చి మీ కాళ్ళ మీద వేసి నేను రుణం తీర్చుకుంటున్నాను అన్నాడు ఆ ఆఫీసర్. అప్పుడు బాబు, నా కొడుకు పుట్టినరోజు వస్తాడని బట్టలు కొని పెట్టాము, కానీ వాడి మరణవార్త వచ్చింది, అందుకే ఆ బట్టల్ని ఇక్కడ వదిలిపెట్టాలని మేము తెచ్చాం. కానీ అది ఇక్కడ కాదు, నీకు ఇవ్వాలని ఇప్పుడు అర్థమైంది మాకు. నీకు అభ్యంతరం లేకపోతే తీసుకో బాబు అని అతనికి ఇచ్చి ఎంతో గర్వంతో వెనుతిరిగారు ఆ తల్లిదండ్రులు. సో ఇలాంటి వీరమరణం పొందిన సైనికులు భారతదేశంలో ఉన్నారు. ఇట్లాంటి పుణ్యభూమి ఇది. కానీ ఇక్కడనే ఇంతకంటే నికృష్టపు మనసులతో భారతదేశంలో చిచ్చు పెట్టాలని చూసే కొంతమంది కూడా ఉన్నారు ఇక్కడనే. సో ఏది ఏమైనా భారతదేశంలో వీరులకు కొదవలేదు అన్నదానికి ఈ కథ. సో ఈ కథ చూసి ఎంతమంది కాకపోయినా ఒక్కరు మారినా కూడా భారతదేశం గర్వపడుతుంది. భారతదేశం ప్రజలుగా మనం గర్వపడతాం. జై హింద్, జై భారత్.